14/11/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% మాత్రమే అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు దేవుడు చల్లగా చూస్తాడని ఆశిస్తూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ
2 కేజీలు 50, నూటికి 4.
కేజీ 25, నూటికి 4 కేలు. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 60, అర్ధ కేజీ 30. అల్లు క్యారెట్ ఏం రేటు?
60, 60.
క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి.
ముల్లంగి 40.
బెండకాయలు ఎట్లా? కేజీ 60, అర్ధ కేజీ 30 బెండకాయలు. రఘు కాకరకాయలు ఏం రేటు? కేజీ 70, అర్ధ కేజీ 35 కాకరకాయలు. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. చౌలకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. అంతేలే. 14/11/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 9849541447. అదేవిధంగా సిసిటి తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడము మేము. Only service, no price.
అది నాకు అనవసరం.
Okay, wish all the best. God bless you for all.